చూసారా ఫ్రెండ్స్, ఈ వరి కోత యంత్రాన్ని? మానవ వనరుల లోటును ఈ యంత్రాలు భర్తీ చేస్తున్నాయి. ఈ ఆధునిక కాలంలో వ్యవసాయంలో సాంకేతికతను మేళవించినప్పుడే రైతన్నలు లాభాల పంటలను పండించగలరు. మానవ వనరులు మృగ్యమైపోతున్న వేళ రైతన్నలు సాంకేతికతపై అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 2-3 దశాబ్దాల క్రితం ధాన్యం చేతికి రావాలంటే పంటను కోసి కట్టలు కట్టి కుప్పగా పోసి ఎడ్ల బళ్లతో కానీ ట్రాక్టర్లతో కానీ నూర్పిడి చేయాల్సి వచ్చేది. ఇందుకు సుమారుగా వారం సమయం పట్టేది. ఈలోపు పంటలు ఏ తుఫానుకో గురయ్యేవి. అలాంటిది ఇప్పుడు కొన్ని గంటల్లోనే ధాన్యం రైతు చేతికి వస్తుంది. చూసారా, వ్యవసాయంలో సాంకేతికతను ఉపయోగించడంలో విప్లవాత్మకమైన మార్పు దిశగా రైతన్నలు అడుగిడినప్పుడే వారికి అభివృద్ధి ఫలాలు అందుతాయనడంలో సందేహం లేదు. మీరేమంటారు ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.